అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు నీ చుట్టూ ఉన్న మనుషులంతా ఏకమై నీ పైన అపనిందలు మోపుతున్నారా? నీ బంధుమిత్రులు, నీ తోబట్టువులే నిన్ను దూరం పెడుతూ నిన్ను అవమానిస్తున్నారా? అయితే అస్సలు బాధపడబాకండి. దేవుడు ఈరోజు లూకా సువార్త పదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఈ విధంగా అంటున్నాడు, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు అంటున్నాడు. దేవుడే మీకు ఇంత ధైర్యాన్ని తెప్పిస్తున్నప్పుడు వాక్యం ద్వారా ఎందుకు మీరు అనవసరంగా బాధపడుతూ, ఏడుస్తూ, దుఃఖపడుతూ ఆ మనుషుల కొరకు పరిగెత్తుతున్నారు? మీ యొక్క విలువైన కన్నీటిని మీరు మోకరించి దేవుని సన్నిధిలో మోకరించి అడగండి. ఆయన తప్పక నీ మీద ఎవరైతే అనవసరంగా అపనిందలు మోపారో ఆ మనుషుల ద్వారా మీకు సమాధానాన్ని తీసుకుని వస్తాడు. కాబట్టి అపనిందల కొరకు బాధపడకుండా దేవుని సన్నిధిలో మోకరించి ఆయన అడగండి. ఆయన సహాయం మీకు తప్పక దయచేస్తాడు.